ఎనభై అడుగుల ఈ అస్థిపంజరం ఎవరిది అంటే రామాయణ మహాభారతాల్లో ఇంకా హిందూ పురాణాల్లో మనుషులు, దేవతలు, రాక్షసుల గురించి చిత్ర విచిత్రమైన వర్ణనలు ఉంటాయి. మనుషులు పది నుండి పన్నెండు అడుగులు పొడవుంటారని, రాక్షసులైతే భీకరంగా చాలా పొడవుగా ఉంటారని, దేవతలు రాక్షసులు అయితే తమ ఆకారాన్ని సైజుని ఇష్టం వచ్చినట్లుగా మార్చుకునేవారని కథలు చదువుతూ ఉంటాం. టీవీలు, సినిమాల్లో కూడా ఘటోత్కచుడు అంటే ఓ డెబ్బై అడుగుల ఆకారాన్ని, హనుమాన్ అంటే మనిషి కన్నా ఓ పది రెట్లు ఎక్కువ ఉండే ఆకారాన్ని చూపిస్తారు. సినిమాలు, టీవీలు చూసి మనం కూడా అప్పట్లో మనుషులు, రాక్షసులు అలా ఉండేవారని ఫిక్స్ అయిపోతాం. ఈ నమ్మకాన్ని సొమ్ము చేసుకునేందుకు లేదా మా మతం గొప్పది అని చెప్పుకునేందుకు రకరకాల పుకార్లు పుట్టిస్తుంటారు. అలాంటిదే ఈ అస్థిపంజరం కథ. ఉత్తర భారతంలో తవ్వకాలు జరుపుతుంటే ఓ ఎనభై అడుగుల పొడవున్న అస్థిపంజరం ఒకటి లభించిందని, అది భీముడి కొడుకు ఘటోత్కచుడిది అని అనుమానిస్తున్నారని ఓ కథ ప్రచారంలో ఉంది. ఓ పదేళ్ల క్రితం నుండి ఈ కథ ప్రచారంలో ఉంది. తాజాగా ఓ Telugu న్యూస్ ఛానల్ తన ఫేస్బుక్ పేజీలో ఈ అస్థిపంజరం ఫోటో వేసి ఇది ఘటోత్కచుడిది అని అనుమానిస్తున్నారని వార్త ఇచ్చింది. ఇంతకీ ఏంటి ఈ అస్థిపంజరం కథ అని ఆరాధిస్తే ఈ ఫోటోలో ఉన్నది నిజం అస్థిపంజరం కాదు, ఇది ఒక శిల్పం. ఇటలీలోని మిలాన్ నగరంలో ఒక పర్యాటక ప్రదేశంలో ఈ శిల్పం ఉంది. జీనోడి డొమినిసిస్ అంటే శిల్పికి మరణం గురించి ఎక్కువగా ఆలోచనలు వచ్చేవట. చావు గురించి ఎక్కువ ఆలోచించిన ఆ శిల్పి చనిపోతే మనిషి మిగిలేది ఈ అస్థిపంజరంలానే కదా అనే భావనతో ఎనభై అడుగుల అస్థిపంజరం బొమ్మ తయారు చేశాడు. ఎన్నో దేశాల్లో ఆర్ట్ ఎగ్జిబిషన్లో పాల్గొన్న ఈ బొమ్మని ఇటలీలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ఇలా ప్రదర్శనకు ఉంచారు. కొంతమంది డిజైనర్లు ఫోటోషాప్లో మట్టిలో ఉన్న భారీ అస్థిపంజరం బొమ్మ వేసి పక్కనే ఈ ఫోటో కూడా పెట్టి నెట్లో పెట్టారు. అప్పటి నుండి ఇది వైరల్గా స్ప్రెడ్ అవుతోంది. ఇది ఘటోత్కచుడి అస్థిపంజరమని జనాలని నమ్మిస్తున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.